ప్లాస్టిక్ ఉపయోగించడం ఎంత సులభతరమో దాన్ని వదిలించుకోవడం అంత కష్టం. పర్యావరణానికి ప్లాస్టిక్ ఎంతటి పెనుముప్పుగా మారిందో మన కళ్ళెదుటే కనిపిస్తోంది. ప్లాస్టిక్ వినియోగాన్ని మానుకోవాలని, తగ్గించుకోవాలని ప్రభుత్వాలు ఎంతగా చెబుతున్నా వదిలించుకోలేని పరిస్థితి. మన జీవితంలో ప్లాస్టిక్ ఒక భాగంగా మారింది. మట్టిలో ప్లాస్టిక్ కలిసిపోవాలంటే వందల ఏళ్లు పడుతుంది. అందుకే ఏ చెత్తకుప్ప దగ్గర చూసినా ప్లాస్టికే కనిపిస్తోంది. ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొట్టేందుకు శ్రీశైలం దేవస్థానం అటవీశాఖ అధికారులతో కలిసి కీలక నిర్ణయం తీసుకుంది. ప్లాస్టిక్ కారణంగా పర్యావరణానికి, మూగజీవాలకు, మానవాళికి ఎంత ప్రమాదముందో అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సింగిల్ యూజ్ ప్లాస్టిక్పై నిషేధం విధించగా, ప్లాస్టిక్ నిషేధాన్ని మరింత కఠినంగా అమలు చేసేలా అధికారులు నిర్ణయించారు. నిషేధాజ్ఞలు పాటించని వారిపై జరిమానా విధించాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానంలో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిస్థాయిలో అరికట్టేందుకు సిద్ధమవుతున్నారు. ప్లాస్టిక్ నిషేధానికి స్వచ్ఛందంగా సహకరించాలని అటవీశాఖ ఫీల్డ్ డైరెక్టర్ మూర్తి, దేవస్థానం ఈవో పెద్దిరాజు స్థానికులను, భక్తులను విజ్ఞప్తి చేస్తున్నారు. ప్లాస్టిక్ నిషేధంపై స్థానిక అటవీశాఖ సైన్స్ ల్యాబ్లో అధికారులతో, స్థానిక వ్యాపారస్తులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. శ్రీశైలంలో ఇప్పటికే గత 10 రోజులుగా ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లను నిషేధించారు. వాటర్ బాటిళ్ల అమ్మకాలను పూర్తిగా నిలిపివేశారు. శ్రీశైలంలో పర్యావరణాన్ని, పచ్చదనాన్ని కాపాడాలని, అడవి జంతువుల రక్షణకు అందరూ సహకరించాలని ఫీల్డ్ డైరెక్టర్ మూర్తి దేవస్థానం అధికారులను, వ్యాపారస్తులను కోరారు. ఇప్పటికే పలు కంపెనీల వాటర్ బాటిళ్లను క్షేత్రంలోని షాపుల్లో అమ్మకాలు నిలిపివేశారు. మే 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో శ్రీశైలం మండలం మొత్తంలో కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లను అమ్మకూడదని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు ఉన్న వాటర్ బాటిళ్లు మాత్రమే అమ్ముకోవాలని అధికారులు సూచించారు. ఇక నుంచి ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లను శ్రీశైల క్షేత్ర పరిధిలోకి అనుమతించమని తేల్చి చెప్పారు. శ్రీశైల క్షేత్ర పరిధిలో పూర్తిగా మే 1 నుంచి ప్లాస్టిక్ వస్తువులను నిషేధిస్తున్నట్లు ఈవో పెద్దిరాజు స్పష్టం చేశారు. భక్తులందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఒక్కొక్కటిగా శ్రీశైలంలో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించి నిషేధిస్తామని వెల్లడించారు. ఇక నుంచి వాటర్ బాటిళ్లను గాజు సీసాలలో మాత్రమే వినియోగించేందుకు చర్యలు తీసుకున్నామని ఈవో పెద్దిరాజు తెలిపారు. శ్రీశైలం నల్లమల్ల అడవుల్లో ఉండటంతో అడవి జంతువులకు, వన్యప్రాణులకు ప్లాస్టిక్ వస్తువుల వల్ల హాని కలుగుతోందని, పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని గుర్తు చేశారు.